హాయ్ వ్యూవర్స్, ఈరోజు వాటర్ మెలన్ స్టార్టప్ ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు: వాటర్ మెలన్, సబ్జా గింజలు, ఐస్ క్రీమ్, ఫ్రెష్ క్రీమ్, పుదీనా, ఐస్ క్యూబ్స్. పిల్లలు జ్యూస్లు, డ్రింకులు అని మారం చేస్తూ ఉంటారు సమ్మర్లో. ఇలా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే చాలా హెల్దీ. ఈ ఐస్ క్రీమ్ కూడా ఇంట్లో ప్రిపేర్ చేసిన ఐస్ క్రీమ్. జ్యూస్ పెట్టిన తర్వాత పైన ఐస్ క్రీమ్ వేసి కలిపి, ఇందులో నిమ్మ చెక్కలు, సబ్జీ వాటర్, ఐస్ క్యూబ్స్, ఇందులో వేసుకుని పైన ఇలా ఐస్ క్రీమ్ వేసుకుని సర్వ్ చేసుకుంటే yummy yummy watermelon starter ready. పుదీనాతో ఇలా గార్నిష్ చేసుకుంటే. హాయ్ వ్యూవర్స్, ఈరోజు వాటర్ మెలన్ స్టార్టప్ ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు: వాటర్ మెలన్, సబ్జా గింజలు, ఐస్ క్రీమ్, ఫ్రెష్ క్రీమ్, పుదీనా, ఐస్ క్యూబ్స్. పిల్లలు జ్యూస్లు, డ్రింకులు అని మారం చేస్తూ ఉంటారు సమ్మర్లో. ఇలా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే చాలా హెల్దీ. ఈ ఐస్ క్రీమ్ కూడా ఇంట్లో ప్రిపేర్ చేసిన ఐస్ క్రీమ్. జ్యూస్ పెట్టిన తర్వాత పైన ఐస్ క్రీమ్ వేసి కలిపి, ఇందులో నిమ్మ చెక్కలు, సబ్జీ వాటర్, ఐస్ క్యూబ్స్, ఇందులో వేసుకుని పైన ఇలా ఐస్ క్రీమ్ వేసుకుని సర్వ్ చేసుకుంటే yummy yummy watermelon starter ready. పుదీనాతో ఇలా గార్నిష్ చేసుకుంటే.